అంటే ఎందుకు తీసేశారు?
ఖచ్చితంగా కాపుల్ని బీసీలో చేర్చాలి అనేటువంటి ఒక డిమాండ్ ఏపీ రాజకీయాలకు సంబంధించినంత వరకు వెరీ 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 క్రూషియల్ ఇష్యూయే, కాదట్లేదు.
ఒక్క
కానీ చందు సాంబశివరావు ఒక బేసిక్ పాయింట్ కాదు కాదు చందు సాంబశివరావు ఒక బేసిక్ కాదు కాదు చందు సాంబశివరావు ఒక బేసిక్ పాయింట్ రైజ్ చేశారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్,
పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున చట్టసభలోకి వెళ్ళడమే తన అంతిమ లక్ష్యం అయినట్టుగా, చట్టసభలో వెళ్ళడం కోసం మాత్రమే టీడీపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల మీకు వచ్చేదేంటి ఇప్పుడు? అంటే ఇప్పుడు ఫ్రమ్ the beginning అన్నట్టు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చట్టసభలో ఒక ఎమ్మెల్యేగా అడుగు పెట్టాలి, ఆ తర్వాత ఆయన ఒక మంత్రో డిప్యూటీ సీఎంఓ లేకపోతే మరేదో అవ్వాలి.
చెప్తానండి, చెప్ చెప్తాను చెప్తాను దాని దాని దాని
ఒకవేళ టీడీపీ కానీ గవర్నమెంట్లోకి వస్తే
కా
ఆల్రెడీ ఉన్నాం కదా ఆ దశలో అంటున్నారు మిగతా పార్టీలని.
సార్, ఆ విషయంలో మాకు క్లారిటీ ఉంది, నేను చెప్తాను. మురళీకృష్ణ, ఆ విషయంలో నాకు క్లారిటీ ఉంది, చెప్తాను. జస్ట్ ఒక్క నిమిషం అండి, ఎందుకంటే రిజర్వేషన్ స్టార్ట్ చేసాం కాబట్టి నేను జస్ట్ కన్క్లూడ్ చేసేస్తాను ఒక్క నిమిషంలో.
చెప్పండి.
బేసిక్గా ఏంటంటే ఉద్యమం చేయాల్సింది రిజర్వేషన్ ఆల్రెడీ పంతొమ్మిది వందల పదిహేను నుంచి రిజర్వేషన్ ఎంజాయ్ చేస్తున్న కాపు కులాన్ని రిజర్వేషన్ నుంచి తీసేసింది ఒక రెడ్డి గారు, ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత. తర్వాత రిస్టోర్ చేసింది దామోదరం సంజీవయ్య గారు, ఒక దళిత ముఖ్యమంత్రి. దాన్ని మళ్ళీ తీసేసింది నీలం సంజీవ్ రెడ్డి గారు. ఆ తర్వాత నుంచి ఎందుకు తీశారు, హేతుబద్ధత లేకుండా ఎలా తీస్తారని కేసు వేసి ఉంటే అది రిస్టోర్ అయిపోయి ఉండేదండి. అప్పటి నుంచి వీళ్ళు చేస్తున్న తప్పు ఏంటంటే, అంటే పద్ధతి అను అంటే ఒక సర్వే చేసో కులగణన చేసో లేకపోతే
కొద్దిగా మొరటుగా కాదు కాదు బొలిశెట్టి గారు కొద్దిగా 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 ఒక మొరటుగా అంటే ఒక రెడ్డి గారు తీసేశారు అని మీరు అంటున్నారు. ఒక రెడ్డి గారు తీసేశారు కాబట్టి ఇంకొక కమ్మగారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మాకు రిజర్వేషన్లు కావాలి అని చెప్పి అడుగు అడుక్కునే పరిస్థితి మళ్ళీ
కాదండి. అదే ఇందాక ఇప్పుడు మై పాయింట్కి ఆన్సర్కి వచ్చేస్తాను. ఆ ఆన్సర్లో మీ అడిగిన పాయింట్లో దీనికి ఆన్సర్ కూడా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి చేశారు. ఉప ముఖ్యమంత్రులు ఎవరికైనా అధికారాలు ఉన్నాయండి? ఇప్పటివరకు లేవు. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, నేను వెనకడతలు నడను, సమానంగా నడుస్తాను, అధికారంలో భాగస్వామ్యం. ఇప్పటి వరకు టూ థౌజండ్ ఫోర్టీన్లో అధికారంలో భాగస్వామ్యం తీసుకోలేదండి, పైనుండి మద్దతు ఇచ్చాం. టూ థౌజండ్ నైన్టీన్లో మాకు అధికారం లేదండి. కాపులకు మొట్టమొదటిసారి అధికారంలో భాగస్వామ్యం రాబోతుంది పవన్ కళ్యాణ్ గారి వల్ల. జగన్మోహన్ రెడ్డి అధికారంలో భాగస్వామ్యం ఇస్తానని చెప్తాడా?
మురళి గారు
ఈ రోజుకి డబ్బులు పంచడానికి కూడా ఒక రెడ్డి గారు వెనకాల వెళ్తారే?
మురళి గారు
ఎక్కడైనా సరే డబ్బులు పంచడానికి ఒక రెడ్డి గారు వెళ్తారు వెనకాతల.
సార్ మీరే మీరే అన్నారు ఒక రెడ్డిగా ఒక రెడ్డిగా ఒక రెడ్డి గారు బీ ఒక రెడ్డి గారు కాపుల్ని బీసీల నుంచి
ప్రతి జిల్లాకి, ప్రతి మండలానికి, ప్రతి వార్డుకి ఒక రెడ్డి గారు ఇన్ఛార్జ్.
మురళి గారు మురళి గారు ఒక
తీసేశారు అని చెప్పి ఒక రెడ్డి గారు తీసేస్తే మరొక ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి కాపులు ఆ హక్కును సాధించుకోవాలి. కానీ మరొక కమ్మవారి వెనకాలో మరొక ఇంకొక కులం వెనకాలో వెళ్తే వచ్చేదేంది వచ్చేదేంటి మనకి అన్నారు కదా ఇప్పుడు కాపుల ప్రశ్న.
సాధించుకుంటాం సార్, వెళ్ళడం లేదండి, వెనకాతలు వెళ్ళడం లేదు. మురళీకృష్ణ గారు మురళీకృష్ణ గారు చాలా క్లియర్గా
కాదు మురళి గారు మురళి గారు
చెప్పండి.
అవునండి ఉండండి, మీరు మీ మీ టర్న్ వచ్చినప్పుడు మీరు మాట్లాడుతారు కానీ శేష్ గారు మీరు వెయిట్ చేయండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మురళి గారు రెండు వేల పద్నాలుగు నుంచి కాదు,
ఇది బొలిశెట్టి గారి ప్రశ్న, చెప్పనండి ఆయన చెప్పనండి
పవన్ కళ్యాణ్ గారు చెప్పింది వెనకతలు వెళ్ళడం లేదు, సమానంగా వెళ్తాం, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది కమ్యూనిటీ గ్రహించింది ఆల్రెడీ. అందుగురించనే వీళ్ళు భయపడి గబగబా ఇటు అటు మారుస్తున్నారు. కారణం ఏంటంటే వీళ్ళు భయపడకపోతే నిజంగా కాపు కార్పొరేషన్ ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు ఇచ్చి ఉంటే
సార్. సమానం సమానం అంటున్నారు, ఎట్లా సమానం సార్ బొలిశెట్టి గారు? కాదు కాదు బొలిశెట్టి గారు కొంచెం కొద్దిగా ఇదే విషయం మీద కొంచెం డీటెయిల్గా అడిగితే ఈ రోజున జనసేన కార్యకర్తలకు అందరికీ ఉన్నటువంటి డౌట్ కూడా ఈరోజు పార్టీ జనరల్ సెక్రటరీగా మీరే క్లారిఫై చేయాలి.
సార్ నేను చెప్తా
నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మీరు పాతిక సీట్లో ముప్పై సీట్లో లేకపోతే ఇంకా ముప్పై ఐదు సీట్లో పోని తీసుకున్నంత మాత్రాన సమానం అవుతారా మీరు? ఇది the basic క్వశ్చన్.
మీరు ఎవరండి చెప్పడానికి ముప్పై ఐదు సీట్లని?
జనసేన కార్యకర్తలకు ఉన్నటువంటి ఒక ప్రాథమిక అనుమానం, మనం సమానం సమానం అంటున్నాం, ఎలా సమానం అవుతున్నాం అని.
నెంబర్ వన్ వెయిట్ చేయండి. I కాదు, no no don't don't ask don't don't raise sir sir సమ అధికారంలో సమానం అని చెప్పారు ఆయన. సీఎం కుర్చీ అని కూడా చెప్పలే, అధికారంలో సమానం అన్న దానికి దానికి డెఫినేషన్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. మీకు నాకు తొందర ఎందుకు? ఆయన వెనకతలు వెళ్ళడం లేదు, పక్కన వెళ్తున్నా అని చెప్పిన తర్వాత కూడా తెలుస్తుందండి, ఏం పర్వాలేదు.
అలాగా సార్, తెలియాలి కదా కార్యకర్తలకి. కార్యకర్తలకి పార్టీ జనరల్ సెక్రటరీగా మీరే క్లారిఫై చేయాలి కదా. ఈరోజు పార్టీ కార్యకర్తలకు ఒక సందేహం ఉంది, మనం సమానం సమానం అంటున్నాం, ఎట్లా సమానం అవుతామని
మా కార్యకర్త సార్, మా కార్యకర్త మా మా పార్టీ కార్యకర్తలు సార్, మా పార్టీ కార్యకర్తల గురించి వైసీపీ కార్యకర్తలు టీవీ నైన్ లేకపోతే ఇంకొకరు బాధపడక్కర్లేదండి.
అడుగుతాం సార్.
ఎందుకంటే కార్యకర్తలు చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
ఎందుకంటే బరాబర్ అడుగుతాం, అడుగుతాం అడుగుతాం.
నేను ఇబ్బంది ఎందుకు లేదంటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు సమానంగా అధికారంలోకి వస్తారు. అది ఏ రకంగా అనేది వాళ్ళిద్దరూ తేలుస్తారు. కాబట్టి అట్లీస్ట్ అధికారంలోకి వస్తున్నాం. ఇప్పటివరకు కనీసం అసెంబ్లీలో అడుగు పెట్టలేదు, అసెంబ్లీలో అడుగు పెట్టడంతో పాటు అధికారంలోకి వస్తున్నాం. అధికారంలో లేని వాళ్ళు ఎంత ఉంటే ఎందుకండి? ఇప్పుడు చినరాజప్ప గారు ఉన్నారు హోమ్ మినిస్టర్గా, ఏమైనా చేశారా? ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఏమైనా చేయగలరా? ప్రతిదీ నలుగురు రెడ్లు నడిపిస్తున్నారు ఈ రాజ్యాన్ని, అంతకంటే ఇంకేం చెప్పాలి మీకు? ఆ రెడ్డి రాజ్యం నుంచి పోయి ప్రజారాజ్యం కావాలని చెప్పి జనసేన తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంది.